హాయ్ అండి, welcome to our channel Vah అమృతం. ఈ పాటికి మీకు వీడియో ఏంటో అర్థమైపోయే ఉంటుంది కదా? అవునండి.
ఆర్తి, ఈరోజు ఆవకాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో నేను చెప్తాను.
ఓకే aunty.
దానికి కావాల్సినవి మామిడికాయ ముక్కలు, కారం, ఉప్పు, వేరుశనగ నూనె ఆర్ నువ్వుల నూనె, రెండిట్లో ఏదైనా పర్వాలేదు.
ఓకే.
ఇది ఆవు పిండి, పసుపు, కొంచెం మెంతిపిండి
ఓకే. Okay. ఓకే. మెంతిపిండి వేయించి పట్టుకోవాలి కదా ఆంటీ?
వేయించి పొడి ఆడుకుని పెట్టుకోవాలి.
దోరగా వేయించుకోవాలి.
ఆవు పిండి అయితే పచ్చిదే పెట్టుకోవాలి.
పచ్చిదే. అవును. అయినా ఇప్పుడు చాలా మంది ఇన్స్టెంట్ గా బయట నుండి కొనుక్కొచ్చేస్తున్నారు ఆంటీ ఆవు పిండి, కానీ ఆ టేస్ట్ ఎక్కడో మిస్ అవుతుంది.
కానీ మనం ఇంట్లో పెట్టుకుంటే ఆ సరదా వేరు, టేస్ట్ కూడా బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే మనం అన్ని శుభ్రంగా క్లీన్ చేసుకుని శుభ్రం తుడుచుకుని అన్నీ చేసుకుంటాం కాబట్టి పెట్టుకుంటాం. మామిడికాయలు ముందుగా కడిగి పైన బొడుపులు ఉంటాయి కదా, అది
లేయర్ తీసేయాలి.
కాయకి ముందు కాడ ఉంటుంది, ముచ్చిక, అది కట్ చేసి కాయలు శుభ్రంగా కడిగి తుడిచిపెట్టుకోవాలి.
ముచ్చుక ముచ్చుక వీటిలో కూడా తీసేయాలి కదా ఆంటీ, అది పేపర్ లాంటిది.
ఈ లోపల లేయర్ ఉంటుంది, ఆ లేయర్ కూడా తీసేయాలన్నమాట.
ఆ లేయర్ తీసేయాలి.
అవి తీసి శుభ్రంగా ఇలా మనకు నచ్చిన సైజు ముక్కలు కట్ చేసుకోవటం.
ఓకే, ఇవి 10 కాయలు కదా ఆంటీ?
దానికి 10 కాయలు, 10 కాయలు సరిపడా పెడుతున్నాను.
ఇప్పుడు 10 కాయలకు సరిపడా. ఓకే.
అది నేను ఈ మానికతో కొలుస్తాను. దీన్ని మానిక అంటారు.
ఓకే. ఓకే.
మానేడు ముక్కలు కొలిసి పెట్టుకున్నాం. ఇదిగా కొలుచుకోవాలి. ఇవి మానిక ముక్కలు.
ఓకే. 1.5 కదా ఆంటీ?
ఇది 1.5.
ఓకే.
ఓకే, 1.5 అయింది కదా. దీనికి ఓకే కావాల్సిన
పసుపు ఆంటీ.
కొంచెం పసుపు
అంటే చాలా మంది పసుపు వేసుకోరు కదా ఆంటీ?
వేసేయాలి, కంపల్సరీ వేయాలి పచ్చడి. ఇది దానికోసం అది మనకి హెల్త్కి మంచిదే. నెక్స్ట్ ఏంటంటే పసుపు వేయటం వల్ల కలర్ఫుల్గా వస్తుంది.
కలర్ కూడా. ఓకే.
కారం పసుపు కలిస్తే ఆ కలర్ డిఫరెంట్గా ఉంటుంది, ఒట్టి అంటే వేరుగా ఉంటుంది.
ఓకే.
తర్వాత మనకి మానిక లేదు అంటే ఇంట్లో కేజీ మినపప్పు కానీ, అది పప్పులు పోసిన డబ్బా కేజీ పట్టే డబ్బా కానీ, లేకపోతే 2 కేజీల డబ్బా తీసుకుంటే మానిక లెక్క వస్తుంది.
ఓకే, 2 కేజీలకి మానికలు ఎక్కువ వస్తుంది.
2 కేజీల డబ్బా ఏదన్నా ఉందనుకో అది మానిక లెక్క వస్తుంది.
మరి ఇదా ఆంటీ?
ఇది 200 గ్రామ్స్ పట్టే మన ఇంట్లో ఏ డబ్బా ఉన్నా అది ఒక పావు గ్లాస్ అది సరిపోతుంది.
గ్లాస్ వచ్చేస్తుందేమో. ఓకే.
దీంతో ఇప్పుడు మనం 1.5 వేసాం కదా, దానికి ఇలా తలగొట్టేయాలి, నిండుగా వేయకూడదు.
అవును. ఓకే.
రెండు వేసాం కదా, ఇంకో హాఫ్ అంటే ఫుల్గా వేయకుండా కొంచెం తగ్గించుకుంటే బెటర్.
హాఫ్కి తక్కువ పావు వేసుకోండి.
కొంచెం తక్కువ, పావు పైన హాఫ్ తక్కువ అలాగా వేసుకుని దీంట్లోనే ఆయిల్ పోయాలి ఫస్ట్.
ఓకే.
ఓకే,
ఆయిల్ ఎంత పోసుకోవాలంటే?
ఆయిల్ మనకిన్నరకు ఇంచుమించుకు హాఫ్ కేజీ పైన పడుతుంది.
ఓకే.
ఇలా ముందు ఆయిల్ ఇలా పోసి, ఈ ఆయిల్ ముందుగా పోసి కలపడం వల్ల ఏంటంటే ముక్కలు కొంచెం గట్టి పడతాయి, తొందరగా మెత్తపడకుండా ఉండటానికి ఆయిల్ కొంచెం సేపు నాననివ్వాలి.
ఓకే.
ఉప్పు పసుపు ఆయిల్ వేస్తే ముక్కలు మెత్తబడకుండా, చూడు కొన్ని ఒక్కోసారి తొందరగా మెత్తబడిపోతాయి కదా, దానికోసం అని చెప్పి ఇలా ఆయిల్ వేసి కలుపుతాం ఫస్ట్.
ఓకే. అవును. అవును. కాకపోతే ఈ పచ్చళ్ళకి పట్టించిన కారం అయితే బాగుంటుంది కదా ఆంటీ, లేకపోతే 3 మ్యాంగోస్
3 మ్యాంగోస్ అవి బాగుంటాయి కానీ పట్టింది అయితే ఇంకా మంచిది.
ఇంకా బాగుంటుంది. అవును, ఇంకా మనకి ఇప్పుడు పట్టించే అంత టైం లేదు కాబట్టి.
అవి కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది. 3 మ్యాంగోస్ అయితే రెడ్గా ఉంటుంది కదా.
అవును. ఇంకొకటి వేస్తారు కదా ఆంటీ, 3 మ్యాంగోస్ అయినా ఇంకోటి ఏదో కారం కూడా యూజ్ చేస్తారు కదా.
3 మ్యాంగోసే కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేస్తారు కానీ అది కారం తక్కువ, అంతే ఏమి ఉండదు.
కలర్ కోసమే. ఓకే.
3 మ్యాంగోస్ కూడా కారం ఏమి ఉండదు. ఇలాగా ఇది బాగా ఇలాగ పైకి కిందకి బాగా కలపాలి.
కలరే. ఓకే.
కలిపి ఒక 10 మినిట్స్ వదిలేయాలి.
ఓకే.
ఇందాక ఏ కొలతతో అయితే మనం ఉప్పు తీసుకున్నామో అదే కొలతతో ఆవు పిండి అండి, అదే 200 గ్రామ్స్, లేదు అని అంటే పావు అట్లా 1.5 ఆవు పిండి. ఇదిగోండి ఒకటి వేసాను కదా, ఇదిగోండి హాఫ్ కూడా వేసేస్తున్నాను. ఇలా ఏ కొలత అయితే తీసినా అదే కొలత మళ్ళీ కారం
కారం కూడా 1.5 ఆంటీ.
1.5, ఉప్పు అది ఏ కొలత అయితే తీసినా అదే కొలత 1.5, మళ్ళీ ఉప్పు కారం ఆవపిండి 3 సంభాగాలుగా వేసుకోవాలి.
ఓకే. ఓకే.
వేసుకుని అంటే ఉప్పు కారం కొంత మేము తక్కువ తింటాం కదా, తక్కువ వేసుకుంటాం అంటారు కదండి, అలా చేయకూడదండి.
ముక్కలు పచ్చడి పాడైపోతుంది
పికిల్స్కి మాత్రం ఎంత క్వాంటిటీ ఉండాలో అంత క్వాంటిటీ కరెక్ట్గా పడాల్సిందే.
మరి, అలానే ఎక్కువ వేసుకోవద్దు.
కాకపోతే కలుపుకునేటప్పుడు అన్నోళ్ళు కాస్త లైట్గా కలుపుకుంటే సరిపోతుంది. పచ్చళ్ళకి మాత్రం కంపల్సరీ ఇలా పడాల్సిందే.
ఓకే.
దాంట్లోనే ఇదిగోండి ఇందాక మీకు వెల్లుల్లి చెప్పలేదు కదా, మెంతిపిండి వెల్లుల్లి కూడా ఇలాగా దంచేసి వేసుకోవాలి. ఇదిగోండి కచ్చపచ్చగా వేసుకున్న వెల్లుల్లి,
కొన్ని కచ్చా పచ్చగా వేసుకోవాలి, కొన్ని నిలువుగా వేసుకోవాలి కదా ఆంటీ.
కొన్ని ఏమో పొట్టు తీసేసి అలా పై పండు చిన్న చిన్న ఉల్లిపాయల పండు అలాగే వేసుకోవాలి. మెంతిపిండి ఇదిగోండి 1.5 స్పూన్ వేసానండి నేను మెంతిపిండి.
మెంతిపిండి ఆంటీ చాలు, సరే చాలుతుందా?
చాలు సరిపోతుంది, ఎక్కువ మళ్ళీ చేదు వస్తుంది.
ఓకే.
అదిగోండి అలాగే ఇక అంతే అండి. కలిపి అన్నీ వేసి కలపాలి. ఇక
కిందికి పైకి కలుపుకోవాలి.
కిందికి పైకి బాగా కలిపి,
మొత్తం మసాలాలు దానికి పట్టేలా.
ఇది ముందు ఆయిల్ ఉప్పు వేసి 10 నిమిషాలకు బాగా కలిపి పక్క పెట్టాం కదా, తర్వాత ఈ వేసి కలుపుకుంటున్నాం.
పిండి అన్నీ వేసి కలుపుకున్న తర్వాత ఈ వెల్లుల్లిపాయలు ఇలా పొట్టు తీసి ఇలా వెల్లుల్లి రెబ్బలు ఇలాగే వేసుకుంటే ఊరాక చాలా బాగుంటుందండి.
రెబ్బలు కొన్ని కచ్చపచ్చ వేసేసుకోవాలి, కొన్ని
కొన్ని ఇలా పొట్టు తీసి దేనికది విడివిడిగా ఇట్లా చేసి వేసుకోవాలి. దాంట్లో
భలే ఉంటుంది ఆంటీ టేస్ట్. వెల్లుల్లి పచ్చడి అంటే వెల్లుల్లి, అవును
పుల్లగా బాగుంటాయి. దాంట్లోనే కొంచెం పచ్చి మెంతులు కూడా ఇలాగా వేసుకుంటే ఊరి బాగుంటాయి.
బాగుంటాయి
ఇవ్వండి,
తినడానికి కూడా భలే ఉంటాయి ఇవి మెంతులు ఊరిపోయాక.
వేసుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు, చాలా ఎక్కువ వేయదలుచుకోలేక వేయలేదు అది అంతే. ఓకే అండి, అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ చేయండి ఎలాగుందో పెట్టి ట్రై చేసి. ఇలాగే మీరు మాకు ఇంకా ఎంకరేజ్ చేశారనుకోండి, మంచి మంచి రెసిపీతోటి మీ ముందుకు వస్తూ ఉంటాం.
Please like, share and subscribe. పచ్చడంతా అయిపోయాక ఒక గిన్నెలో రైస్ వేసుకొని అది కలుపుకొని తింటే ఉంటుందండి రుచి. అబ్బబ్బబ్బబ్బా, అది మామూలు రుచి కాదు. కంపల్సరీగా మేము పచ్చడి వేసుకున్న తర్వాత ఇలా తింటామండి. మీలో కూడా ఇలా ఎవరైనా తింటే కామెంట్ చేసి చెప్పండి. టేస్ట్ మటుకు ఆ పచ్చడ వేరే టేస్ట్ అయితే ఇది అసలు దీని టేస్టే వేరండి.